ఆ రోజు మేము పిక్నిక్ స్పాట్లో ఉండగానే ఒక్కొక్కళ్ళు కూడా బ్యాచీలు అయిపోతుంటే వెళ్ళిపోతుంటారు కదా, అలా అనుకున్నాం దూరం నుంచి చూసి. సడన్గా ఇక్కడ చూడండి భోజనం చేస్తున్నారు వేరే వాళ్ళు, వాళ్ళు లేచి నుంచుంటున్నారు అనమాట. దగ్గరికి వస్తే కానీ మాకు తెలియలేదు, చూసేసరికి బోయపాటి శ్రీనివాస్ సార్ అనమాట. అబ్బా సారా అనుకుని ఒకేసారి అందరం కూడా ఆనందపడ్డాం. మా పిల్లలందరూ మేమందరం కూడా హాయ్ చెప్పామన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే అడుగున అంటే నీళ్ళు ఎంత లోతుంది అని తెలియడానికి ఆ స్పాట్ చూసుకుంటున్నారు అన్నమాట. చూడండి అక్కడ మనుషులు ఉన్నారు. అయితే మా వాళ్ళందరూ కూడా జై బాలయ్య అనుకుని ఒకేసారి చాలా హోరెక్కిచ్చేసారన్నమాట పిక్నిక్ స్పాట్ అయితే. అయితే సార్ చూడండి ఇక్కడ ఇంకా మేము దగ్గరికి వెళ్తుంటే వాళ్ళల్లో సెక్యూరిటీస్ ఆగండి అని సార్ కూడా అన్నారు. మాకేంటంటే సార్ సడన్గా నడుచుకుని వెళ్ళిపోతారేమో అనేసి ఒక కంగారు వచ్చిందన్నమాట. కానీ సార్ చాలా బాగా మాట్లాడారండి మాతోటి, అందరితోటి కూడా. ఇదైతే నిన్నమాట, నిన్న మా ఊర్లో ఈ అంటే మూవీకి వచ్చిన ఈ ఉంటాయి కదా క్యారీవ్యాన్స్, ఇవి మా ఊర్లోకి వచ్చినాయి అన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గర వాటర్ సదుపాయం ఉంటుంది. వాళ్ళకి వాటర్ కావాలనుకుంటా ట్యాంకులుగా. ఇక్కడైతే చూడండి గ్రీన్ కలర్ పైపుతో వాళ్ళు వాటరు అక్కడ పైన నింపుకుంటున్నారన్నమాట. నిన్నైతే ఇలా ఉంది. ఇంక ఇవాళ అయితే ఇంకా షూట్ స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఇక్కడ చూడండి రండి మీరు కూడా. ఇక్కడైతే సారు వాటర్ కూడా చూసుకుంటున్నారు, కాస్త నీటిలోకి వెళ్ళి ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ఇక్కడైతే వాటర్ చూడండి ఎంత మంచి శబ్దం అసలు. అసలు అలా వెళ్ళి కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది అన్నమాట. ఎప్పుడు రాని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇవాళ ఇంకా షూట్ స్టార్ట్ అయిపోయిందన్నమాట, చూస్తున్నారు కదా. అయితే ఎన్ని వెహికల్స్ అండి అసలు. అసలు మా ఊళ్ళో మేము అత్తమాటలు వెళ్ళి తిరిగే వాళ్ళం, మాకు అసలు ఎక్కడ నుంచోడానికి లేదు, తోలేస్తున్నారు ఎక్కడ ఏ అసలు అసలు లేదు, అసలు సైడ్ నుంచి నడవాల్సిందే, ఇంకంత బందోబస్తుగా ఉందన్నమాట. అందులో ఇంకా బాలయ్య గారు కదా ఈ మాత్రం ఉంటుంది. ఇక్కడ చూడండి అసలు వెహికల్స్ కాస్త అంటే మేము ఎక్కువ శాతం మాకు అసలు లేదు ఎంట్రీ, అసలు ఏం చూద్దామన్నా కూడా లేకుండా అయిపోయిందన్నమాట. ఇది కూడా సగం దాకే తీయగలిగారు, ఇంకా సగం నుంచి అయితే ఇంక సెల్ ఆపేయమన్నారన్నమాట. అది కానీ చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే వంటలు, తర్వాత ఈ వాళ్ళు ఉంటాయి కదా వంట సెక్షను, మిషన్ సెక్షను, ఇంకా అలాగే డ్రెస్సింగ్ ఇవన్నీ కూడా వరుసగా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా. ఇక మనం సగం దాకా వెళ్ళాక ఇంకా ఆపేసుకోండి, ఆపేసి సెల్ తీసేయండి అని ఇలా చేశారు. ఇక అందరికీ తెలిసిందే కదండి, షూట్ టైంలో అసలు రానివ్వరు దరిదాపులు. ఇంకాస్త ఎదరికి వెళ్ళేటప్పుడు నేను చూపిస్తాను. అయితే ట్రై చేద్దాం ఎదరికి వెళ్ళగలమా లేదా అనేసి. అయితే మనకి చేతిలో సెల్ చూసేసరికి ఆపేయమంటున్నారు అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇంక ఇక్కడ నుంచి ఇంకా సెల్ తీయొద్దన్నారు, ఇంకా ఆపేశారన్నమాట. ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను, ఇంకో బిట్టు చూపిస్తా. బాయ్.